హలో అండి, అందరికీ నమస్కారం. మనము సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా అంటే ఇరవై ఐదవ తేదీ బుధవారం మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య స్వామి జన్మదినంగా సుబ్రహ్మణ్య షష్ఠిగా లేదా సుబ్బరాయ షష్ఠిగా జరుపుకుంటాం. కాబట్టి ఆ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్యుని యొక్క జన్మ వృత్తాంతానికి సంబంధించినటువంటి కథను కనుక మనం విన్నట్లయితే మనకు ఉండేటువంటి సకల పాపాలు కూడా హరించబడి మనం ఆ సుబ్రహ్మణ్య లోకాన్ని పొందవచ్చు అన్నమాట. ఇది బాలకాండలో చెప్పబడి ఉంది. కాబట్టి బాలకాండలో ఉన్నటువంటి ఈ స్కందోత్పత్తిని గనక మనం ఈరోజు విన్నట్లయితే చాలా మంచి ఫలితాలు అనేటువంటివి లభిస్తాయన్నమాట. కాబట్టి ఒకవేళ ఏ పూజలు చేయలేనటువంటి వాళ్ళు కనీసం ఈ స్కందోత్పత్తి అంటే కుమారస్వామి జననం, సుబ్రహ్మణ్య స్వామి జననాన్ని గురించిన కథని చదివినా లేదా విన్నా కూడా వాళ్ళకు కూడా అఖండమైనటువంటి పుణ్యఫలాన్ని పొందవచ్చు. వాళ్ళకున్నటువంటి జాతక దోషాలన్నీ కూడా హరించిపోతాయి, కుజదోషాలు పోతాయి, నాగదోషాలు పోతాయి, సంతానం లేనటువంటి వాళ్ళకి ఉత్తమ సంతానం కలుగుతుంది అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి సుబ్రహ్మణ్య స్వామి జన్మ వృత్తాంతాన్ని వినవలసిందిగా కోరుకుంటున్నాను. ఏదో నాకు తెలిసినంత వరకు చెప్పడానికి తెలియజేస్తున్నానండి. ఏదైనా తప్పులుంటే మన్నించగలరు, ఏమనుకోవద్దు. ఏదో నాకు తెలిసినంత వరకు బాగానే చెప్పడానికి ప్రయత్నిస్తాను. సరేనండి, మనకందరికీ తెలిసిందే కదా, ఈ దక్షయజ్ఞం సందర్భంగా శివుడు వద్దన్నా కూడా పరమశివుడు ఆయన భార్య అయినటువంటి సతీదేవి ఆ యజ్ఞానికి రావడం, ఆ యజ్ఞంలో ఆమె అవమానించబడ్డము, ఆమె ఆ అగ్నిగుండంలో దూకి చనిపోవడము, ఆ తర్వాత శివుడు హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకో ఆ వియోగాన్ని, సతీ వియోగాన్ని భరించలేక ఆయన హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకుంటుంటాడు. ఆ తర్వాత ఆమె మళ్ళా హిమవంతుడు మేనకగా పర్వతరాజు పుత్రికగా పార్వతి అనే పేరుతోటి జన్మిస్తుందనమాట. సరే, వీళ్ళందరూ ఎలాగైనా సరే ఆమె పార్వతి జన్మించిందంటే ఆమె ఎవరిని చేసుకుంటుంది? ఆ పరమేశ్వరుని తప్ప ఎవరిని చేసుకోదు కదా. కాబట్టి ఈ పరమశివుడు కూడా ఆ హిమవత్ పర్వత ప్రాంతాల్లోనే తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా దేవతలందరూ కలిసి వీళ్ళిద్దరికీ ఎలాగైనా సరే వివాహం చేయాలని చెప్పి ఆలోచిస్తుంటాడు. కానీ అసలు ఆయన సుదీర్ఘమైన తపస్సులో ఉంటాడు. అప్పుడు ఆ పార్వతీదేవి ఆయనకి సపరిచర్యలు చేయమని చెప్పి చెప్తారనమాట. అలాంటప్పుడు మన్మధుడు ఆ మన్మధ బాణాలు శివుడి మీద ప్రయోగించబోతే ఆ మన్మధుడిని శివుడు తన మూడో కంటితో భస్మం చేశాడని చెప్పి మనం వైశాఖ పురాణంలో కూడా చెప్పుకున్నాం. ఆ తర్వాత పాప రతీదేవి, మన్మధుని భార్య అయినటువంటి రతీదేవి చాలా దుఃఖిస్తూ ఉంటే ఆమెని అశూన్యశయన వ్రతం అని చెప్పి ఒక వ్రతాన్ని చేస్తే ఆమె నీకు మాత్రం భర్తగా కనపడతాడు, తర్వాత ఆయనే తర్వాత జన్మలో ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మకు ప్రద్యుమ్నుడిగా కుమారుడుగా జన్మిస్తాడని చెప్పి ఆ కథనంతా మనం చెప్పుకున్నాం కదా.
తెలుసు కదా మనకి ఆ కథ అంతా. ఆ తర్వాత మొత్తం మీద ఎలాగైనా సరే ఆ మన్మధుడు చనిపోయిన తర్వాత శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకుంటాడు అనమాట. వీళ్ళిద్దరికీ కూడా వివాహం అవుతుంది. పార్వతీ పరమేశ్వరులకి మొత్తం మీద వివాహం అవుతుంది. ఈ వివాహం అయిన తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఒక నూరు దివ్య సంవత్సరాలు కైలాసంలో ప్రతి క్రీడ క్రీడిస్తూ ఉంటారనమాట. నూరు దివ్య సంవత్సరాలైనా సరే వాళ్ళిద్దరికీ కూడా సంతానం కలగదనమాట. ఈ తాటకాసురుడు అనే ఒక రాక్షసుడు ఉంటాడు. ఆయన ఏంటంటే ప్రజలందరినీ కూడా నానా విధాలుగా పీడిస్తూ ఉంటాడనమాట. పీడిస్తూ ఉంటే పైగా వరం కోరుకుంటాడు బ్రహ్మదేవుడిని. బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేసి ఆయన అనేక వరాలు కోరుకుంటాడు. ఏంది అంటే శివుడు పార్వతి వీళ్ళిద్దరికీ జన్మించినటువంటి కుమారుడి ద్వారానే నేను మరణిస్తానని చెప్పి వరం కోరుకుంటాడు. కాబట్టి శివుడు పార్వతికి మొత్తం మీద ఎట్లోట కళ్యాణం జరిగింది. కాకపోతే వీళ్ళిద్దరూ నూరు దివ్య సంవత్సరాల నుంచి క్రీడిస్తూనే ఉన్నారు. శివుడు బయటికి రాలేదు, వీళ్ళిద్దరికి సంతానం కలగలేదు. ఈ తాటకాసుర వధ ఎప్పుడు జరుగుతుందో అని చెప్పి దేవతలంతా కూడా చాలా దిగులు పడుతూ ఉన్నారన్నమాట. ఇంకా అలాంటి సమయంలో మళ్ళా వాళ్ళకు ఉన్నట్టుండి ఒక ఆలోచన వచ్చిందనమాట. ఈ పరమశివుడు సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, ఆయన తేజస్సు చాలా అసామాన్యమైనటువంటిది. అదేవిధంగా పార్వతీదేవి యొక్క తేజస్సు కూడా దుర్నిరీక్షమైనటువంటిది, అంటే భరించలేనటువంటిది అనమాట. అంత ప్రకాశవంతమైంది అని అర్థం ఇక్కడ. కాబట్టి వీళ్ళిద్దరు కనుక తేజస్సు కలిస్తే, ఇంకొక భూతం కనుక జన్మిస్తే దా వాళ్ళ తేజస్సు ఎలా ఉంటుందో మనం తట్టుకోగలమా లేమా అని చెప్పి మనకంటే గొప్పవాడు అవుతాడేమో ఏదో వాళ్ళు ఎందుకు వచ్చిందో వాళ్ళకి అలాంటి ఆలోచన వచ్చిందనమాట. వచ్చి వాళ్ళందరూ ఏం చేశారంటే కైలాసానికి వెళ్ళి ఆ బయట కైలాసం బయట నిలబడి అందరూ కూడా దేవ దేవదేవ మహాదేవ లోకస్యాస్య హితేరత సురాణాం ప్రణిపాతేన ప్రసాదం కర్తుమర్హసి నలోకా ధారయిష్యంతి తవ తేజస్ సురోత్తమ అని చెప్పి పరమశివుణ్ణి పరమశివ దేవదేవ మహాదేవ లోకస్యాస్య హితేరత, అయ్యా శంకర నువ్వు నూరు దివ్య సంవత్సరాల నుంచి క్రీడిస్తున్నావయ్యా, ఒకవేళ నీ తేజస్సు కనుక నీ తేజస్సు పార్వతీ తేజస్సు ఇద్దరిది కలిసి ఇంకొక ప్రాణి రూపంలో వచ్చిందా మేమెవరం కూడా భరించలేము మహాప్రభు. కాబట్టి అందుకని ఆ యొక్క నీ తేజస్సుని ఎవరిలోకి కూడా నువ్వు విడిచిపెట్టబాకు, పార్వతీదేవిలోకి విడిచిపెట్టబాకు, విడిచిపెడితే ఇంకో ప్రాణి జన్మిస్తే ఆ తేజస్సుని మేమెవరం కూడా భరించలేము అని చెప్పి ఈ దేవతలందరూ కైలాసానికి వెళ్ళి పరమశివునికి సాష్టాంగ నమస్కారం చేసి ఆయన్ని ఈ విధంగా ప్రార్థిస్తారనమాట. కాబట్టి నీ తేజస్సుని నీలోనే ఉంచేసుకో అని చెప్పి, కాబట్టి నువ్వు ఇంకా పైగా ఏం చెప్తారంటే వాళ్ళు ఉచిత సలహా, నువ్వు పార్వతీదేవితో కలిసి హాయిగా తపస్సు చేసుకుంటూ ఉండిపోయా, నీ తేజస్సుని మాత్రం విడుదల చేయబాకు అని చెప్పి చెప్తారనమాట. ఎప్పుడైతే వీళ్ళ మాటలు పిలిచారు కదా బయట నిలబడి, వీళ్ళ మాటల్ని విన్నటువంటి ఆ పరమశివుడు పార్వతీదేవిని విడిచిపెట్టేసి లోపల నుంచి బయటకు వచ్చాడనమాట. బయటకు వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా చూశారు కదా, దేవతలందరూ కూడా ఎవరిని చూశారు? ఆ పరమశివుని చూశారు. పిలిచారు కదా వాళ్ళందరూ కూడా దేవదేవ మహాదేవ అంటూ కూడా. మళ్ళా వాళ్ళు శంకర్ని చూసిన తర్వాత ఫస్ట్ పిలిచారు, మళ్ళీ సాక్షాత్ శంకర్ని చూసిన తర్వాత పరమశివుని చూసిన తర్వాత మళ్ళా కూడా స్తోత్రం చేయడం ప్రారంభించారనమాట. సరే, పరమశివుడు వాళ్ళని చూసి, ఏందయ్యా ఉన్నట్టుండి ఈ విధంగా వచ్చారు, దేనికి వచ్చారు, మీరు వచ్చినటువంటి కారణం ఏంది, అసలు మీరేమంటున్నారు అని చెప్పి అడిగాడు. అయ్యా వాళ్ళు ఏమన్నారంటే, స్వామి అయ్యా మహానుభావ ఓ పరమశివ, నీ తేజస్సుని ప్రపంచం భరించలేదు, కాబట్టి అందుకని నీ తేజస్సుని నీలోనే ఉంచేసుకో అని చెప్పి చెప్పారు. ఎందుకంటే ఆ శంకరుడిది దివ్యమైనటువంటి దివ్య తేజస్సు కలిగినటువంటి శరీరం అన్నమాట అయింది. ఇంకా పార్వతీదేవిది మామూలుగా మన కళ్ళకు కనపడేటువంటి శరీరం, ఆ శంకరుడిది పరమశివుడిది కాదు కదా, దివ్య తేజస్ శరీరం అన్నమాట. కాబట్టి ఆయన యొక్క నీ శరీరం పార్వతీదేవిది అంతకంటే ప్రకాశవంతమైనటువంటిది. కాబట్టి దుర్నిరీక్షమైనటువంటి మీ ఇద్దరు తేజస్సు కలిసి ఇంకో ప్రాణి వస్తే ఆ శక్తిని మేము భరించలేము అని చెప్పి నీ తేజస్సును విడిచిపెట్టబాకు అని చెప్పి చెప్పారనమాట వాళ్ళు. దానికి పరమశివుడు అంగీకరించాడు, వాళ్ళు చెప్పిన మాటకి అంగీకరించాడు. సరేనయ్యా, నేను నా తేజస్సుని విడిచిపెట్టను, నా తేజస్సుని నేను నాలోనే ఉంచేసుకుంటాను. సరే, మీరు చెప్పినట్లుగానే నేను ఈ పార్వతీదేవితోటి ఈ ఉమాదేవితోటి అన్నీ ఆమె కదా, పార్వతి అన్నా ఉమా అన్నా అపర్ణ అన్నా అన్నీ ఆమె కదా, కైలాస పర్వతానికి పశ్చిమ దిక్కుగా వెళ్ళి హాయిగా తపస్సు చేసుకుంటానయ్యా నేను పార్వతీదేవితో కలిసి మీరు చెప్పినట్టుగానే అని చెప్తాడు. కానీ ఒక మాట చెప్తాడు, అయ్యా ఇప్పటికే నేను నూరు దివ్య సంవత్సరాల నుంచి పార్వతితోటి క్రీడించాను కాబట్టి నా రేతస్థానం నుండి నా శరీరం నుండి నా తేజస్సు కదిలిపోయింది, ఆల్రెడీ కదిలింది. నూరు సంవత్సరాల నుంచి నేను పార్వతీదేవితోటి రతిక్రీడ సలుపుతున్న కారణం చేత రేతస్థానం నుండి నా తేజస్సు కదిలింది. కాబట్టి కదిలినటువంటి తేజస్సుని ఎవరు భరిస్తారో చెప్పండి, ఎక్కడ వదిలిపెట్టమంటారో చెప్పమంటాడు. ఆల్రెడీ కదిలిపోయింది, దాన్ని నేనేం చేయలేను, కానీ మీరు పార్వతీదేవిలో విడిచిపెట్టొద్దన్నారు, కాబట్టి ఎక్కడ విడిచిపెట్టమంటారో చెప్పండి, ఎందుకంటే పార్వతీదేవి ఎందుకు ప్రవేశించకూడదు అని చెప్పి మీరే చెప్పారు. అప్పుడు వాళ్ళందరికీ దేవతలందరూ కూడా చూశారనమాట, ఎక్కడ వదిలిపెట్టి భూమిని చూశారు. ఆహా, భూమి అయితే భరిస్తుంది, భూమి మీదనే ఏదైనా సరే అంతే కదా. ఇప్పుడు మనం ఏ బంతి ఏది విసిరేసినా ఎక్కడ పడుతుంది, భూమి మీదనే కదా పడిపోవాలి అని చెప్పి వాళ్ళు ఏం చేశారు, అందుకని ఎత్తేజ క్షుభితం హే తద్ధరా ధారయిష్యతి, అయ్యా నువ్వు భూమి మీద వదిలిపెట్టు, భూమిని అడిగాడు అనమాట అడిగారనమాట. సరే ఆమె ఒప్పుకుంది, సరే భూమి మీద వదిలిపెట్టు అన్నారు. పాపం ఆయన ఏం చేశాడు, భూమి మీద వదిలిపెట్టాడు. ఆ శంకరుని యొక్క తేజస్సు భూమి అంతా కూడా వ్యాపించింది. ఇదంతా జరుగుతూ ఉంటే ఏంది అసలు పోయినా ఉన్నట్టుండి మనిషి వెళ్ళిపోయాడు, బయటికి రాలేదని చెప్పి ఆ శంకరుని యొక్క భార్య అయినటువంటి పార్వతీదేవి లోపల నుంచి బయటకు వచ్చిందనమాట. బయటకు వచ్చి అసలు ఏం జరుగుతుంది ఏంటంటే ఈ విధంగా జరిగింది, ఈ విధంగా అడిగారు, సరే నేను ఈ విధంగా అయితే ఎవరు భరించారు నీ తేజస్సుని అని చెప్పి అడుగుతుంది ఆమె. భూమి భరించింది అని చెప్పి చెప్తారనమాట వాళ్ళు. అప్పుడు వాళ్ళు ఆమె ఏం చేస్తుంది, పార్వతీదేవికి చాలా విపరీతమైన కోపం వస్తుంది. అంతే కదండి, ఎవరైనా కూడా మాతృస్థానానికి దూరం చేస్తే తల్లికి కోపం రాదా మరి? అదేవిధంగా పార్వతీదేవి కూడా సర్వమంగళాదేవి అయినప్పటికీ కూడా, జగన్మాత అయినప్పటికీ కూడా నా ఆమె యొక్క మాతృత్వాన్ని దూరం చేశారని చెప్పి ఆమెకు కూడా కోపం వచ్చి దేవతలందరినీ కూడా శపిస్తుందనమాట. ఏంటంటే మీరు ఆ పరమశివుడికి బోధ చేసి నాకు పిల్లలు పుట్టకుండా చేశారు కాబట్టి శంకరునితో వేరొక ప్రాణి పుడితే నాకు పుట్టాలి, అంతేగా శంకరుని వచ్చి తేజస్సు పుడితే నాకు పుట్టాలి కానీ వేరే ఇంకెవరికి కూడా పుట్టకూడదు. నాకు మాతృత్వం లేకుండా నాకు బిడ్డలు పుట్టకుండా చేసి ఆ శంకరుని యొక్క తేజస్సు అంతా కూడా భూమి మీద పతనమయ్యేటట్లు చేశారు కాబట్టి అప్పుడు ఆమె దేవతలు శపిస్తుంది. ఏమని ఏమని అంటే దేవతలైనటువంటి మీకు ఇంక నుంచి మీ భార్యల ద్వారా బిడ్డలు కలగకుండుగాక అని చెప్పి శపిస్తుంది. కాబట్టి అప్పటి నుంచి దేవతలకి సంతానం లేదు. దేవతలు ఎప్పుడూ కూడా ముప్పై మూడు కోట్ల మంది దేవతలే, ఎందుకంటే వాళ్ళకి సంతానోత్పత్తి అనేటువంటిది లేదు. ఎవరి వల్ల? పార్వతీదేవి శాపం వల్ల. ఎందుకంటే ఆమెను మాతృత్వానికి దూరం చేశారు కాబట్టి ఆమె దేవతలందరినీ కూడా శపిస్తుంది అనమాట. మీకు కూడా మీ భార్యల వల్ల మీకు సంతానం కలగకుండుగాక అని చెప్పి శపిస్తుంది అనమాట. ఇంకా కూడా ఇంకా ఏంటంటే ఇంకా అప్పుడు బ్రహ్మ ఏం చెప్తాడంటే, అయ్యా మీ యొక్క తేజస్సు తోటి మీ భార్యలేదు మీకు బిడ్డలు పుట్టరు కాబట్టి మీరు గంధర్వ స్త్రీల్లో అట్లా వానరాల్ని సృష్టించండి. రామాయణంలో రాముడికి సహాయం చేశారు కదా వానరాలు అని చెప్పి చేస్తాడనమాట. కాబట్టి దేవతలు వాళ్ళ భార్యలు ఎందు వాళ్ళ తేజస్సు ఉంచలేరు కాబట్టి వాళ్ళకి సంతానం అనేటువంటిది లేదనమాట. కాబట్టి దేవతలు ఎప్పటికీ కూడా ముప్పై మూడు కోట్ల మంది వాళ్ళ సంఖ్య అనేటువంటిది పెరగదనమాట. ఇంకా అంతేకాకుండా పైగా ఇంకా పార్వతీదేవి నా యందు ప్రవేశపెట్టాల్సిన తేజస్సుని భరించడానికి భూమి ఒప్పుకుంది కాబట్టి భూదేవిని కూడా శపిస్తుందనమా. ఏమని అంటే ఇంక నుంచి భూమి కూడా అనేకమైనటువంటి రూపాలను పొందుతుంది. అందుకే చూడండి, భూమి ఎప్పుడు అన్ని చోట్ల ఒకే రకంగా ఉంటుందా? ఒక చోట కొండలుగా ఉంటుంది, ఒక చోట పెద్ద శిఖరాలకు పర్వతాలకు ఉంటుంది, ఒక చోట నల్లనేల ఉంటుంది, ఒక చోట ఎర్రనేగ ఎర్రనేగ నేల ఉంటుంది, ఒక చోట ఇసుక ఉంటుంది, ఒక చోట చవిటి నేల ఉంటుంది, ఇలా రకరకాలుగా. అంతేకాకుండా నీకు భూ భూదే భూమికి అనేక మంది భర్తలు ఉంటారు అని చెప్పి ఆమె భూదేవికి కూడా శాపం ఇచ్చిందనమాట. ఎందుకంటే పార్వతీదేవికి బిడ్డలు పుట్టకుండా ఆ శివుడి యొక్క తేజస్సుని భూదేవి భరిస్తానని ఒప్పుకుంది కాబట్టి కోపించినటువంటి పార్వతీదేవి భూదేవిని కూడా శపిస్తుందనమాట. ఇంక నుంచి నువ్వు అనేకమైన రూపాల్ని పొందుతావు, అంతేకాకుండా నీకు అనేక మంది భర్తలుగా ఉంటారు అని చెప్పి. అందుకే చూడండి, ఒక చోట ఏమంటే చాలా సస్యశ్యామలుగా పంటలు పండుతూ చూడడానికి పచ్చగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకో చోట దేనికి పనికి రానటువంటి మట్టి దెబ్బలాగా ఉంటుంది, ఇంకో చోట ఊసరవల్లి క్షేత్రంలాగా ఉంటుంది. అంతేకాకుండా చూడండి, భూమికి భర్తలు కూడా అనేక మంది ఉంటారనమాట. ఎందుకంటే రాజు అంటే ఎవరు? భూమీశ్వరుడు, భూమిపతి రాజు అంతే కదా. ఆయన భూమికి భర్తే అంతే కదా. రాజు అంటే భూమీశ్వరుడు, భూ భూపతి అంటాం కదా మనం. కాబట్టి రా భర్తకు సమానం. ఆయన చనిపోయిన తర్వాత ఆయన కొడుకు కూడా రాజు అవుతాడు. అప్పుడు ఆయన కూడా భూదేవికి భర్తే అవమానమే కదా, ఆయన ఆమె భర్తే, కొడుకు ఆమె భర్తే అని చెప్పి ఈ విధంగా అంతే కదా. తండ్రి గారు అనంతరము కొడుకు పట్టాభిషేకం చేసుకుంటే ఆయన భూపతి అవుతాడు. కాబట్టి భూదేవికి ఆయన ఏమవుతాడు? భూమికి పతి అవుతాడు. కాబట్టి తండ్రి భూపతే, కొడుకు భూపతి అనమాట. ఇది భూదేవికి ఎంతో చాలా అవమానమే కదా, కొడుకు తండ్రి పతే కొడుకు పతే అని చెప్పి ఈ విధంగా పార్వతీదేవి శపిస్తుంది అనమాట. అప్పుడు దేవతలందరూ కూడా చాలా తలలు వంచుకొని సిగ్గుపడిపోయి వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారనమాట వాళ్ళ ప్లేసులకి. భూదేవినే ఒప్పించారు, వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఆ విధంగా ఈ భూమి మీద పడినటువంటి ఆ శంకరుని యొక్క తేజస్సు భూమి అంతా కూడా పరివ్యాప్తమైపోయింది. అయితే శంకరుని తేజస్సు సామాన్యమైనటువంటిదా? మహా దివ్య తేజస్సు, మన మామూలు చక్షువులో కనపడేటువంటి శరీరం కాదా, ఈ దివ్యమైనటువంటి తేజస్ శరీరం. కాబట్టి ఆ శక్తిని భూమి కూడా తట్టుకోలేకపోయింది అనమాట. అమ్మో నా వల్ల కాలేదు అని చెప్పి ఆమె కూడా భరించలేకపోయింది. ఆ స్థితిలో మళ్ళీ ఈ దేవతలందరూ ఏం చేశారంటే అగ్నిహోత్రుని ప్రార్థన చేశారనమాట. అగ్నిదేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశారు. ఏమని అంటే, అయ్యా నువ్వు భరించు, భూదేవి భరించలేనంటుంది అని చెప్పి. అప్పుడు వాయువుతో పైగా వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ వాయుదేవుడితో కలిసి ఆ రుద్రుని యొక్క తేజస్సుని నీ యందు పెట్టుకో అని చెప్పి దేవతలు చెప్పారనమాట. ఈ తేజస్సుని భూమి భరించలేకపోతుంది, నువ్వు అగ్నివి కాబట్టి ఈ తేజస్సును నువ్వు తీసుకొని నీలో ఉంచాల్సింది అని చెప్పి ఈ దేవతలందరూ కూడా అగ్నిదేవుడిని కో కోరారనమాట. ఎప్పుడైతే అగ్నిదేవుడిని వాళ్ళందరూ కోరారో అగ్నిదేవుడు ఆ వాయువు సహాయంతో వాయువుతో కలిపి ఆ శివ తేజస్సును తీసుకొని అగ్నిహేతు అగ్నిహోత్రుడు తనలో పెట్టుకున్నాడు అనమాట. ఇంక పాపం శంకరుడు ఇంకెందుకు ఈ గోలంతా ఎందుకని భార్యతో కలిసి ఆ పార్వతీదేవితో కలిసి హిమాలయ పర్వత ప్రాంతంలో పశ్చిమ దిక్కుగా వెళ్ళిపోయాడు అనమాట. తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. దేవతలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రదేశానికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఈ విధంగా మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం తాటకాసురుడు అనేటువంటి రాక్షసుడు. అతడు అసలు చెప్పి ఇంతకుముందే చెప్పాను కదా మీకు, దేవతల్ని అనేక విధాలుగా అసలు ఎంత బాధలు పెట్టేవాడంటే అంత బాధలు పెట్టేవాడు. పైగా వాడు వరం కోరుకున్నాడు. మనం చెప్పాం కదా, పార్వతీ పరమేశ్వరుల వల్ల పుట్టే కుమారుడి చేతనే మరణిస్తా, ఇంకా నాకు ఎవ్వరి చేత మరణం అనేటువంటిది సంభవించకూడదు. అయితే పార్వతీ పరమేశ్వరుని పోయి పనికి మళ్ళా మీరు పార్వతీదేవుల తేజస్సును విడిచిపెట్టబాకని చెప్తారు. ఇంకా వాళ్ళిద్దరు తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళకి సంతానం ఎట్లా కలుగుతుంది? కాబట్టి పైగా పార్వతీ పరమేశ్వరులు సంతానం కలగకుండా ఆటంకాన్ని ఈ దేవతలే సృష్టించారనమాట. ఇప్పుడు మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు సంతానాన్ని కను, నీ సంతానం పుడితే కానీ తాటకాసురుడు చనిపోడని చెప్పి ఆయన దగ్గరికి పోయి కోరతాడా? కోరితే ఒప్పుకుంటాడు పరమేశ్వరుడు. కాబట్టి ఇప్పుడు ఏం చెయ్యాలనేటువంటిది ఇప్పుడు ఏం దేవతలు దిక్కుదోచకుండా మాకేదైనా ఉపాయం చెప్పండి అని చెప్పి మళ్ళీ బ్రహ్మదేవుడి దగ్గరికి పోయి అడుగుతారు.
బ్రహ్మదేవుడి దగ్గరికి పోయి అడుగుతారు. అప్పుడు బ్రహ్మ చాలా, ఆయన బ్రహ్మదేవుడు అంటే సామాన్యుడా, సృష్టికారకుడు, చాలా గొప్పవాడు కదా. అప్పుడు ఆయన ఏం చెప్తారంటే, అయ్యా మీరు బెంగ పెట్టుకోబాకండి, పార్వతీ పరమేశ్వరులకి బిడ్డలు పుడితే కదా తారకాసురుడు చచ్చిపోతానని చెప్పాడు. పార్వతికి గంగకి పెద్ద తేడా లేదు, ఇద్దరు సొంతం అక్కలు చెల్లెళ్ళే. ఎందుకంటే పార్వతీ గంగ ఇద్దరు కూడా హిమవంతుడు మనోరమల యొక్క సంతానమే, వాళ్ళిద్దరు కూడా ఒకే తల్లిదండ్రులు అనమాట, వాళ్ళిద్దరు అక్కలు చెల్లెళ్ళే. కాబట్టి దేవతల ఆ తేజస్సును మీరు భరించాలంటే మీ భార్యలకు బిడ్డలు పుట్టరు, పార్వతీదేవి శాపం ఇచ్చేసింది. కాబట్టి ఆ శివుని యొక్క తేజస్సుని మీ భార్యలలో ఎవరిలో ఉంచడం కాబట్టి కుదరదు. కాబట్టి శివ తేజస్సు అనేటువంటిది ఎక్కడికి పోలేదు, అగ్నిహోత్రుడు భరిస్తున్నాడు. కాబట్టి ఆ తేజస్సును మీరు వెళ్ళి అగ్నిహోత్రుడి గంగని ప్రార్థించి ఆ గంగలో విడిచిపెట్టమని చెప్పండి. ఎందుకంటే గంగ ఎవరంటే పార్వతీదేవి కూడా అక్కే కాబట్టి పోనీలే తన సంతానం తన అక్క భరిస్తుంది కాబట్టి ఆమె కూడా సంతోషపడుతుంది, ఎలాగైనా సరే సంతానం అనేటువంటిది. ఎందుకంటే తనకు పుట్టవలసిన బిడ్డ తన అక్క తన అక్కకు పుట్టాడని చెప్పి చెల్లెలు సంతోషిస్తుంది. అందుకని కాబట్టి మీరు అగ్నిహోత్రుడి దగ్గరికి వెళ్ళి ఆ తేజస్సుని, శివ తేజస్సుని గంగలో విడిచిపెట్టమని చెప్పండి అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ దేవతలు ఆ ప్రకారం మళ్ళీ గంగాదేవి దగ్గరికి వెళ్ళి ఆమెను ప్రార్థిస్తారు. ప్రార్థిస్తే అమ్మా ఎలా ఎలా ప్రార్థిస్తారు? డైరెక్ట్గా ఒప్పుకోబట్టి ఒప్పుకుంటుందా? ఒక దేవతా కార్యాన్ని సాధించాల్సిన అవసరం నీతోటి ఉందమ్మా, నువ్వు మాకు సహాయం చెయ్యాలి, కాబట్టి ఈ విధంగా నువ్వు ఆ తేజస్సును భరించాలంటే పాపం సరేనని చెప్పి ఆమె ఒప్పుకుంటుంది అనమాట. పైగా ఆ శివ తేజస్సుని ధరించాలంటే ఎలా పడితే అలా ధరించకూడదు. చాలా ప్రసన్నమైనటువంటి మనసుతోటి, ప్రశాంతమైనటువంటి మనిషితోటి, ఎలాంటి వికారాలు లేకుండా ఆ తేజస్సుని స్వీకరించాలన్నమాట. కాబట్టి దేవతలందరూ కూడా గంగాదేవి దగ్గరికి వెళ్ళి గర్భం ధారయ వైదేవి దేవతానామిదం ప్రియం తస్య తద్వచనం శ్రుత్వా దివ్యం రూపమధారయ. అమ్మా దేవతాకార్యం తీర్చడం కోసం నువ్వు ఒక దివ్య రూపాన్ని ధరించి ఆ తేజస్సుని స్వీకరించు అని చెప్పి చాలా సంతోషకరంగా ప్రసన్నమైన మనసుతో ఉంటే తప్ప తేజోవంతుడైనటువంటి సంతానం కలుగు. అంతే కదా, మనము ఎట్టబడితే పొద్దుగూకులు మనం అరుస్తూ అట్లా చేస్తే మనకు పుట్టే సంతానం కూడా అలానే కలుగుతుంది. ప్రకాశవంతమైన తేజోవంతమైన జ్ఞానవంతుడైన కుమారుడు కలగాలంటే మనం కూడా ఎలా ఉండాలి? చాలా సంతోషంగా ప్రసన్న మనస్కులమయ్యి ఉండాలి. కాబట్టి అప్పుడు వీళ్ళందరూ కూడా ఆమెను ప్రార్థిస్తారు, నువ్వు గర్భం ధరించి దేవతలకి సేనాన్ని ఇవ్వాలి, ఆ సేనాని వల్లనే తాటకాసురుడు చంపబడతాడు, వాడు మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నాడు అని చెప్తాడు అనమాట. కాబట్టి నువ్వు ఆ శివ తేజస్సుని అగ్నిహోత్రుడి నుండి పుచ్చుకోవడానికి అంగీకరించు, ఇది దేవతా కార్యము అని చెప్పి ఆమెను ఎట్లో అట్లా ఒప్పిస్తాడు ఒప్పిస్తారు మొత్తం మీద. అప్పుడు గంగాదేవి కూడా ఒక దివ్యమైనటువంటి అందమైనటువంటి స్త్రీ రూపాన్ని పొంది పొందిన తర్వాత అగ్నిహోత్రుడు ఆ శివ తేజస్సుని గంగమ్మలో ప్రవేశపెడతాడు అనమాట. గంగాదేవిలో ప్రవేశపెడతాడు. అయితే మామూలుగా గంగాదేవి అంటే నీళ్లు కదా, ఆ మంటను చల్లారుస్తుంది కదా, మామూలుగా అంతే కదా, మంటను చల్లారుస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఆ శివ తేజస్సు ఇక్కడ ఆ పని జరగలేదనమాట. ఎందుకంటే శివుడు సామాన్యమైనటువంటి వాడు కాదు కదా. కాబట్టి ఎప్పుడైతే ఆ శివ తేజస్సు గంగలోకి ప్రవేశపెట్టాడో గంగాదేవి కూడా భరించలేకపోయింది అసలు ఆ మంటల్ని. శివ తేజస్సు గంగలో ప్రవేశించగానే ఓ అమ్మా నేను భరించలేకపోతున్నా, నేను శివ తేజస్సుని భరించలేని చెప్పి గంగమ్మ పెద్దగా అరవడం మొదలుపెట్టింది. నాకు ఆ శక్తి లేదు, నేను భరించలేకపోతున్నానని చెప్పి. అప్పుడు ఇంకా పైగా ఆమె ఈ తేజస్సు నా అవయవాలన్నిటా కూడా పాకేస్తుంది, ఈ తేజస్సు యొక్క ఉత్సుకతను నేను భరించలేకపోతున్నాను, ఇప్పుడు నేనేం చేయాలి, ఏం చేయాలో చెప్పండి, నా వల్ల కావడం లేదని చెప్పి ఆమె దేవతల్ని మళ్ళీ అడిగిందిట. అప్పుడు ఇంకా అగ్నిహోత్రుడు ఏం చెప్పాడంటే, అమ్మా నువ్వేం చేస్తావంటే నీలో ఉండేటువంటి ఆ తేజస్సును తీసుకెళ్ళి కైలాస పర్వతం ఉందే, కైలాస పర్వతం ఉంటుంది కదా, ఆ కైలాస పర్వతం పక్కన ఉండేటువంటి భూమి మీద వదిలేసి అని చెప్పారు అని చెప్పాడు. ఎవరు? అగ్నిహోత్రుడు. ఎందుకంటే మామూలు గంగ అంటే మంటలను చల్లారుస్తుంది, కానీ ఆ తేజస్సుని ఏమి కూడా భరించలేకపోయేటప్పటికి అగ్నిహోత్రుడు సలహా చెప్పాడు, నువ్వు ఆ తేజస్సును తీసుకెళ్ళి కైలాస పర్వతం పక్కన ఉండేటువంటి భూమి మీద వదిలేయి అని చెప్పాడు. అప్పుడు ఈ గంగాదేవి గంగమ్మ ఏం చేస్తుందంటే తనలో ఉన్నటువంటి ఆ తేజస్సును తీసుకెళ్ళి ఆ హిమవత్ పర్వత ప్రాంతం ఉంది దాని పక్కన విడిచిపెట్టేస్తుందన్నమాట ఆ తేజస్సుని. ఎప్పుడైతే ఆ ఆ తేజస్సు తనలో ఉండేటువంటి ఆ తేజస్సును తీసుకెళ్ళి పడేసిందో అందులో ఉండేటువంటి తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మ ఫలేషు జుష్టాం, మనం దుర్గా సూక్తుల్లో కూడా చెప్తూ ఉంటాం కదా. అలా ఎప్పుడైతే ఆ తేజస్సు ఆమె భూమి మీద పడేసిందో ఆ తేజస్సులోంచి ఆ కాంతివంతమైనటువంటి స్వరూపంలో నుంచి బంగారము వెండి పుట్టాయటండి. ఆమె శివుని యొక్క తేజస్సుని తనలో ఉంచుకొని భరించలేక వదిలేసింది కదా. ఆ హిమవత్ పర్వత ప్రాంతం పక్కన భూమి మీద పడేసేటప్పటికి ఆ కాంతివంతమైన స్వరూపంలోంచి ఏమేమి పుట్టాయంటే బంగారం వెండి పుట్టాయి. ఇంకా దాంట్లో ఉండే మలంలో నుంచి తగరము సీసం పుట్టాయట. దాంట్లో ఉండేటువంటి మలంలోంచి తగరం సీసం, ఇంకా దాంట్లో ఉండేటువంటి క్షారంలో నుంచి రాగి ఇనుము పుట్టాయట. కాబట్టి చూడండి, ఈ ఖనిజాలన్నీ మనం ఇప్పుడు చెప్పుకుంటుంటాం, భూమి మీద ఉండేటువంటి ఖనిజాలు ఇవన్నీ ఇది ఎక్కడి నుంచి వచ్చాయి? శివ తేజస్సుని గంగాదేవి హిమవత్ పర్వత ప్రాంతంలో భూమి మీద పడేసేటప్పటికి ఈ ఖనిజాలన్నీ కూడా పుట్టాయన్నమాట. మిగిలిన పదార్థం నుండి మిగిలిన ధాతువులు, మిగిలిన ఖనిజాలన్నీ కూడా పుట్టి గనులుగా ఏర్పడిపోయి అలాగే భూమి భూమి లోపల ఉండిపోయాయన్నమాట. ఇంకా అక్కడే చూడండి, ఆ హిమవత్ పర్వత ప్రాంతం పక్కన బంగారు చూసేదానికి ఎట్లుందంటే అబ్బా ఇక్కడేంది బంగారంలో ఆ కలర్లో ఉన్నాయన్నమాట, పొదలు పొదలుగా ఉన్నాయన్నమాట. చూసేదానికి బంగారు పొదల్లా అన్నట్లుగా శరవణ పొదలు అంటే రెల్లుగడ్డి ఉంటుంది, శరవణం అంటే గడ్డి, రెల్లుగడ్డి, అలాంటి పొదలు ఉన్నాయట. అవి చూస్తుంటే ఎట్లా అనిపిస్తున్నాయంటే కలరు పచ్చగా పసుపు పచ్చగా బంగారు వర్ణంలో ఉన్నాయట ఆ శరవణ పొదలు పుట్టాయట. అక్కడ ఒక ఉన్నటువంటి ఒక తటాకంలోంచి, అంటే భూమి మీద పడేసింది కదా ఆమె, పడేసేటప్పటికి ఆ తేజస్సు ఎక్కడ పడిందంటే ఆ శరవణ తటాకంలో కూడా పడిపోయిందనమాట. అక్కడ ఉండేటువంటి తటాకంలోంచి ఒక పిల్లవాడు ఏడవడం ప్రారంభించాడు. ఫస్ట్ ఇవన్నీ కనపడ్డాయి వీళ్ళందరికీ కూడా. ఆ తర్వాత ఆ రెల్లు దుబ్బులు మాదిరిగా, శరవణ దుబ్బులు మాదిరిగా చూసి దానికి బంగారు రంగులో ఉన్నటువంటి పొదలు పుట్టాయట. ఆ తటాకంలో, ఆ పొదల మధ్యలో ఉండేటువంటి తటాకంలో నుంచి ఒక పిల్లవాడు ఏడవడం ప్రారంభించాట. ఆ దాన్ని ఎవరు చూశారంటే దేవతలు చూశారనమాట. ఇంకా అబ్బా పిల్లవాడు పుట్టాడమ్మా, మొత్తానికి పార్వతీ పరమేశ్వర్లకి వల్ల వాళ్ళ తేజస్సు వల్ల సంతానం కలిగింది. అయితే పుట్టిన పిల్లవాడికి ఏమి ఇయ్యాలి? వెంబడే పాలు ఇవ్వాలి. ఎవరిస్తారు? పార్వతీదేవి పోయి తపస్సు చేసుకుంటుంది. కాబట్టి పుట్టిన పిల్లవాడికి పాలు ఇవ్వాలి. కాబట్టి ఎవరిస్తారు పాలు అని చెప్పి వాళ్ళు పాలు ఇవ్వడానికి ఏం చేశారంటే ఆ కృత్తికులు అగ్నిదేవునికి కృత్తికులు ఉంటారనమాట. ఆ కృత్తికులు ముందుకు వచ్చారట. వాళ్ళు కృత్తికలు అనేటువంటి వాళ్ళు ఎవరంటే పార్వతీదేవి యొక్క అంశ అనమాట. అంటే ఈ కృత్తికా నక్షత్రం అనేటువంటిది ఎలా ఉంటుందంటే ఆరు రూపాలుగా ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏ జన ఏ నక్షత్రంలో జన్మించాడు? కృత్తికా నక్షత్రంలో. కృత్తికా నక్షత్రం అనేటువంటి దేనికి సంబంధించింది? అగ్నికి సంబంధించినటువంటి నక్షత్రం అనమాట. కాబట్టి ఈ కృత్తికలు, ఈ ఆరు మంది కృత్తికలు ఎవరి అంశ? పార్వతీదేవి యొక్క అంశ అనమాట. కాబట్టి కృత్తికా నక్షత్రం ఆరు రూపాలుగా ఆరుగా ఉంటుందన్నమాట. అలా ఆ విధంగా పాలు ఇవ్వడానికి ఆ ఆరుగురు కృత్తికలు కూడా, ఎందుకంటే ఈ తేజస్సు అగ్నిదేవుల్లో కూడా ఉండింది కదా, కాబట్టి అగ్నికి సంబంధించినటువంటి, కాబట్టి వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చారట దేవతలకి. అయితే వాళ్ళందరూ కలిసి దేవతలకు మేము ఇస్తాం పాలు, అట్లాగే అబ్బాయికి ఒక నిబంధన పెట్టారట, మాకు మీరందరూ కూడా ఒక వరాన్ని ఇవ్వాలి. అదేంటంటే ఈ పిల్లవానికి మేము పాలు ఇస్తున్నాం కాబట్టి భవిష్యత్తులో ఈ పిల్లవాడు కృత్తికల యొక్క పుత్రుడు కార్తికేయుడు అని పిలవాలి. ఎందుకంటే మేము కదా పాలు ఇచ్చాం పుట్టంగానే ఈ అబ్బాయికి, కాబట్టి ఈ అబ్బాయి మా కుమారుడుగా పిలువబడాలి అని చెప్పి వరం కోరుకున్నారట. మీరు అట్లా పిలుస్తామంటేనే మేము ఈ పిల్లవాడికి పాలు ఇస్తామని చెప్పారట. కాబట్టి దానికేమయ్యా లక్షణంగా ఒప్పుకుంటాము కార్తికేయుడు అని చెప్పి అలానే పిలుస్తామని చెప్పి ఒప్పుకున్నారట దేవతలు. వాళ్ళు వెంటనే పాపం ఆ పిల్లవాడిని ఇంక నుంచి లోకల్లో మీకేం బెంగలేదు, ఈ పిల్లవాడిని ఏమని పిలుస్తారంటే కార్తికేయుడు అని పిలుస్తారని చెప్పంగానే అప్పుడు మీరు ఇంకా పాలు ఇవ్వండి అనగానే కృత్తికలు వచ్చి ఆ అబ్బాయికి పాలు ఇచ్చారట. ఆ పిల్లవాడి కృత్తికల, మనం చెప్పాం కదా కృత్తికా నక్షత్రం అనేది ఆరు రూపాయలుగా ఉంటుందని చెప్పి, ఈ పిల్లవాడు కూడా ఏకకాలంలో ఆరు ముఖాలతోటి ఆరుగురు ఆ కృత్తికల దగ్గర నుంచి పాలను తాగారు. అర్థమైందే? కృత్తికా నక్షత్రం అనేటువంటిది ఆరు రూపాయలుగా ఉంటుంది. ఈ పుట్టినటువంటి పిల్లవాడు కూడా ఏకకాలంలో ఆరు ముఖాలు ధరించి ఆరుగురు కృత్తికల దగ్గర ఒకేసారి పాలని స్వీకరించాడు అనమాట, తాగాడు. కాబట్టి అందుకని ఈ పిల్లవాడిని ఏమన్నారంటే షణ్ముఖుడు. ఎందుకంటే అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరు తలలు ఉంటాయన్నమాట, ఆయనకు ఆరు ముఖాలు కలిగి ఉంటాడు అనమాట. కాబట్టి షణ్ముఖుడు, షడానుడు అయ్యాడు అనమాట. ఇంకా ఆ అబ్బ పిల్లవాడు అగ్నిహోత్రంలో ఉన్నటువంటి శివ తేజస్సు నుంచి బయటకు వచ్చాడు. అంతే కదా, ఫస్ట్ అగ్ని అగ్ని కదా భరించింది, భూమి భరించలేకపోతే భూదేవి అగ్ని అగ్నిదేవుడు భరించాడు కాబట్టి అగ్ని హోత్రంలో ఉండేటువంటి శివ తేజస్సు నుంచి బయటకు వచ్చాడు కాబట్టి ఈ అబ్బాయిని పావకి అని పిలుస్తారు. ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి ఇంకో పేరు ఏంటంటే పావకి. ఇంకా అగ్నిహోత్రంలోంచి బయటకు వచ్చాడు కాబట్టి అగ్ని సంభవుడు అని పిలుస్తారు. పరమశివునికి కుమారుడు అయిన ఎవరైతే పరమశివుడికి కుమారుడుగా ఉంటారో అతన్ని మాత్రమే కుమార, కుమారస్వామి, కుమార అని పిలుస్తారు. మామూలుగా సహజంగా మనందరం లోకల్లో ఈ అబ్బాయి నా కుమారుడు అని చెప్పుకుంటాం, కానీ సాక్షాత్ ఎవరైతే పరమశివునికి కుమారుడుగా ఉంటాడో ఆ అబ్బాయిని మాత్రమే కుమార, కుమారస్వామి అని పిలుస్తాడు. ఇంకా గంగాదేవి అక్కడ చెప్పాం కదా, హిమవత్ పర్వత ప్రాంతంలోంచి ఆమె తన గర్భాన్ని జారి భూమి మీద వదిలిపెట్టింది. అట్లా జారి అంటే ఒక రకంగా ఈ ఇలాంటి పరిభాషలో చెప్పాలంటే అభాషణ అయినట్టు అనమాట. అంటే పూర్తిగా బయటికి రాకముందరే ఇదైపోయింది అనమాట. కాబట్టి అలా జారి పడ్డాడు కాబట్టి స్కందుడయ్యాడు. అర్థమైందా అండి అందరికీ చెప్తున్నది? ఏదో నాకు తెలిసినంత వరకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నానండి. కాబట్టి గంగ గర్భం జారిపోయినప్పుడు వచ్చినవాడు కాబట్టి, అంతేకాకుండా శివుని యొక్క వీర్యం స్ఖలనమైతే వచ్చినవాడు కాబట్టి ఈయనకేమని పేరంటే స్కందుడు, స్కందుడు అని కూడా పేరు అనమాట. కాబట్టి ఈయన యొక్క పోలిక అంటే సుబ్రహ్మణ్య స్వామి చూస్తేనండి, ఆ మూర్తిని చూస్తే ఆ బుజ్జి బుజ్జి పెదవులు, ఆ మొహము, గుండ్రటి మొహం అంతా కూడా పార్వతీదేవి పోలిక అండి. అందమంతా ఎవరిదంటే అమ్మ పోలిక, పార్వతీదేవి యొక్క పోలిక వచ్చింది కాబట్టి ఆయన ఏమని పిలిచారంటే మురుగన్ అన్నారు. తల్లి పోలిక వచ్చింది కాబట్టి వాళ్ళ మేనమామ నారాయణి, నారాయణ ఇద్దరు అన్నలు తమ్ముడు విష్ణుమూర్తి మేనమామ కదా ఎవరికి, సుబ్రహ్మణ్య స్వామి. ఆయన ఏమని పిలిచాడంటే మా మురుగన్, మా అమ్మాయిని పెళ్లి చేసుకోయ్యా అని పిలిచాట. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇంకొక పేరు ఏంటంటే మురుగన్. ఆయన తనకు మేనల్లుడు పుట్టాడు కాబట్టి పెళ్లి చే తన యొక్క కూతుర్ని వల్లీదేవిని పెళ్లి చేయడానికి మేనలుడా మరుమగన్ అని పిలిస్తే అదే మురుగన్ మురుగన్ అని చెప్పింది అనమాట. ఈ విధంగా కాబట్టి ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జననం అనేటువంటిది జరిగిందనమాట. కాబట్టి స్వామి అంటే పరమశివుడు అంతే కదా. అసలు స్వామి అంటే పరమశివుడు అంతటి వాడు కూడా ఈ జ్ఞానంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర ఉపదేశాన్ని పొందాట. పరమశివుని కంటే జ్ఞాని మనకు అన్ని విషయాల్లో కూడా ఏ విషయమైనా చూడండి, శివుణ్ణి కోరుకుంటే మనకు తీర్చంది లేదు. పరమశివుని కంటే జ్ఞాని మరొకరు లేరు. ఒకసారి గురు శిష్య సంప్రదాయాన్ని నెలకొల్పవలసి వచ్చిందనమాట. అంటే ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళి జ్ఞానాన్ని గ్రహించాలి అని వస్తే అప్పుడు శివుడు ఏం చెప్పాడంటే నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి, సుబ్రహ్మణ్యుడి దగ్గరికి వెళ్ళి గ్రహిస్తాను అని చెప్పాడు. అంతే కదండి, ఎవరికైనా కూడా మన పిల్లవాడు మన కొడుకు మనకంటే గొప్పవాడైతే మనకు తెలియని విషయం కూడా అబ్బాయి చెప్తుంటే ఆ అబ్బాయి చేతిలో మనం ఓడిపోతే అంతకంటే మన గర్వకారణం ఏముంటుంది? కాబట్టి శివుడు కూడా నేను సుబ్రహ్మణ్యం ఎవరు అంటే గురు శిష్య సంప్రదాయం నెలకొల్పాలి, ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళి జ్ఞానాన్ని గ్రహిస్తారు అంటే శివుడు నేను సుబ్రహ్మణ్యుడి దగ్గరికి వెళ్ళి గ్రహిస్తానన్నట్ట. ఎందుకంటే కొడుకు తనకంటే గొప్పవాడైతే తండ్రికి అంతకంటే కూడా సంతోషించాల్సింది ఇంకేం లేదు. ఈ ప్రపంచంలో ఎవరైనా సరే ఎంతటి విద్వాంసుడైనా, ఎంతటి మేధావైనా, ఎంతటి గొప్పవాడైనా సరే కొడుకు చేతిలో ఓడిపోతే అతనికి అంతకంటే అవార్డు లేదు, సత్కారం లేదు, సన్మానం లేదు కదా. కాబట్టి పరమశివుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్దకు వెళ్ళి ప్రణవానికి ఉపదేశాన్ని పొందాట. ప్రణవానికి ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర సాక్షాత్ శివుడే ఉపదేశాన్ని పొందాడు. అందుకని ఆయన స్వామి అయ్యాడు. ఎవరు? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అందుకే స్వామి మలై అనే పేరు వచ్చింది ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి స్వామి మలై అని చెప్పి పేరు వచ్చిందనమాట. అయితే ఎవరైనా సరే మన రామాయణాన్ని రచించింది ఎవరంటే వాల్మీకి. మీకు తెలుసు కదండి సంస్కృతంలో వాల్మీకి దేనికి కూడా ఫలశ్రుతి చెప్పడండి. ఇది చదివితే ఈ ఫలితం వస్తుంది, ఇది చదివితే ఈ ఫలితం వస్తుంది అని చెప్పడు. కానీ ఈ రామాయణంలో బాలకాండలో గంగావతరణానికి, ఈ స్కందోత్పత్తికి, కుమారస్వామి జననానికి సంబంధించి మాత్రమే ఆయన ఫలశ్రుతి చెప్పాడనమాట. ఎవరైనా సరే ఇంట్లో గర్భవతులైనటువంటి ఆడపిల్లలు కనుకుంటే ఈ రామాయణంలో ఈ బాలకాండలో ఉండేటువంటి ఈ స్కందోత్పత్తిని గనక చెప్పించుకున్నా లేదా కథను విన్నా కూడా వాళ్ళకి వాళ్ళ వంశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చేటువంటి కుమారుడు పుడతాడనమాట. కాబట్టి అందుకని ఈ సర్గల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పించుకుంటారు. కాబట్టి ఎవరైనా సరే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున పారాయణ చేయాల్సిన సర్గ ఏంటంటే బాలకాండలో ఉండేటువంటి సర్గల్ని, కుమారస్వామి జననాన్ని, స్కందోత్పత్తిని పారాయణ చేయాలన్నమాట. ఇదండి. ఇంకా దీనికి సంబంధించి అయితే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివుడు పార్వతిని కలవనీయకుండా దేవతలు ఎందుకు చేస్తారు, దానికి గల కారణం ఏంది అనేటువంటి విషయాల్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ఇది సుబ్రహ్మణ్యం యొక్క జన్మ వృత్తాంతానికి సంబంధించినటువంటి విషయం. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా వినాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.